Danturi గారు, కొంతమంది నిజంగా డబ్బు చాలా అవసరమైన పరిస్థితిలో ఉంటారు. అంటే ఇప్పుడు పిల్లలకి స్కూల్ ఫీజులు కట్టాలంటే లాస్ట్ డేట్ కావచ్చు, లేదా నిజంగా మన ఇంట్లో వాళ్ళే ఏదైనా హాస్పిటలైజ్ అయ్యి డబ్బులు కట్టాల్సిన పరిస్థితే కావచ్చు. కానీ వాళ్ళ చేతిలో చిల్లి గవ్వ కూడా ఉండదు. మరి వాళ్ళకి ఆ టైంలో డబ్బులు వచ్చే మార్గం కూడా ఏమీ కనిపించదు. అలాంటి టైంలో వాళ్ళు ఏం చేయాలంటారు?
అటువంటప్పుడు చాలా ఇవి ఉన్నాయమ్మా, చాలా టిప్స్ ఉన్నాయి. అంటే టిప్స్ అని అంత తేలిగ్గా తీసుకోకూడదు, దానికి పరిష్కారాలు ఉంటాయి.
పరిష్కారం ఉంటుంది.
అంటే కేవలము ఒకరి హాస్పిటల్లో ఉన్నందుకో లేకపోతే పిల్లలకి ఫీజులు కట్టవలసింది ఇదే కాకుండా ఇంకా అనేక రకాల సమస్యల్లో డబ్బులు అవసరం పడతాయి.
అనేక రకమైన సమస్యలు ఉంటాయి, అప్పుల బాధలు ఉంటాయి. అవును
ఎక్కడో డబ్బులు అప్పు తీసుకొచ్చారు, వాళ్ళకి కట్టవలసి వచ్చింది, డబ్బులు చేతిలో లేవు, అదే ఇంటి అవసరాలకు కావచ్చు, దీన్ని అసలు అగమ్య గోచరంగా ఉంటుంది ఒక్కొక్కసారి.
అవును అవును అవును
ఇటువంటి పరిస్థితుల్లో ఏమిటంటే భగవంతుడు అంటే లేకపోతే ప్రకృతి మనకు ఒక కష్టం తీసుకొచ్చింది అంటే ఒక పాఠం నేర్పుతుందని అర్థం చేసుకోవాలి.
అవును.
ఫస్ట్ థింగ్ అంత ఓపెన్ మైండ్ ఉండాలి. ఏదో కష్టం వచ్చింది కదా అని ఊరికే దాంట్లో పడిపోయి టెన్షన్ పడిపోయి మిగతా వాళ్ళందరి మీద విసుక్కొని, పిల్లల మీద విసుక్కొని ఈ ఊరికే దాని గురించి ఆలోచిస్తూ ఉండి అట్లా తపన పడొద్దు.
టెన్షన్ పడకుండా.
ఒకటి ఫస్ట్ థింగ్ నేను చెప్పింది ఆ విషయం గుర్తుపెట్టుకోవాలా. నీకు ఒక డబ్బు గురించే కాదు, దేని గురించి అయినా సరే ఒక కష్టం వచ్చిందంటే ప్రకృతి ఏదో నేర్పించాలనుకుంటుంది, అట్లా పాజిటివ్గా తీసుకోండి. ఇట్లాంటి సిచ్యువేషన్స్ అన్నీ కూడా నేను పాస్ త్రూ అయ్యాను, అనుభవించాను ఇవన్నీ కూడా. అందుకే ఇంత కాన్ఫిడెంట్గా నేను చెప్తున్నా. మాకు చాలా డబ్బులు అవసరం పడ్డ రోజులు ఉన్నాయి, రకరకాల ఇబ్బందులు పడ్డ రోజులు ఉన్నాయి. ఆ చివరికి ప్రతిసారి ఒక పాఠం నేర్చుకోవటమే అయ్యింది. అందుకని ఫిలాసఫర్స్ కానీ, సాధకులు కానీ, వేదాంత తత్వంలో ఉన్న వాళ్ళు కానీ వీళ్ళందరూ కూడా ఒక మెచ్యూరిటీకి వచ్చాక ఈ పట్టించుకోవటం మానేస్తారు.
అవును, ఎవరు దేనికి అతిథులు కారు అంటారు. అందుకని
ఆసక్తి అన్నది తగ్గిపోతుంది, టెన్షన్ అన్నది తగ్గిపోతుంది.
తగ్గిపోతుంది, బై ఎక్స్పీరియన్స్ వస్తుంది అది.
ఎక్స్పీరియన్స్, ఆ ఎక్స్పీరియన్స్తో ఒకరికి చెప్పటం, మీరు అడిగారు కాబట్టి చెప్తున్నా. మనకి ఎప్పుడైనా సరే డబ్బుకు సంబంధించిన విషయం అడిగారు కాబట్టి డబ్బులు చాలా అవసరం ఉన్నాయనుకోండి, అట్లాంటి పరిస్థితి చాలా టెన్షన్గా ఉంది. ప్రకృతి మనకు నేర్పించేది ఏమిటంటే, అంత డబ్బుకి ఇబ్బందిలో ఉన్నప్పుడు మనం ఎటు ఏం చేయాలి, ఎటు దిక్కుతోచిన పరిస్థితి, ఎవరిని అడిగినా డబ్బులు లేవంటున్నారు. ఆ టెంపరీగా ఇంకొక అప్పు తీసుకొని అప్పుకి కడదామంటే కూడా లేవంటున్నారు, ఎక్కడ దొరకటం లేదు.
ఎవరు ఎవరు.
అటువంటి పరిస్థితిలో ఏమవుతుందంటే జనరల్గా జరిగేది ఇది, ఎవరో ఒకరు వస్తారు మీ దగ్గరికి, వచ్చి కొంచెం డబ్బులు అవసరం ఉన్నాయని అప్పు అడుగుతారు.
<laughs>
నేనే అప్పు ఈ బాధల్లో ఉన్నా, నువ్వు వచ్చి నన్ను అప్పు అడుగుతున్నావు అని విసుకోకుండా, మీ ప్రాబ్లమ్స్ అన్నీ ఏకరువు పెట్టకుండా ప్రకృతి చూపించిన దారిని మీరు ఎన్నుకోండి.
అవును,
మీకు 10 రూపాయలు అవసరం ఉండొచ్చు, వచ్చిన వాడికి 1 రూపాయి అవసరం ఉండొచ్చు. మీరు ఏదో విధంగా వాడికి ఇచ్చి పంపించండి, సంతోషపెట్టి పంపండి. ఆ ఒక్క రూపాయి, ఆ ఒక్క రూపాయి చిన్నగా ఇంకెక్కడన్నా అప్పో ఏదో దొరుకుతుంది మీకు. వాడి కోసం చేయండి, మీకోసం కాదు. చేసి వాడికి 1 రూపాయి మీరు ఇవ్వలేకపోతే అర్ధ రూపాయో పావులో ఎంత ఉంటే అంత మీరు వాడికి ఇచ్చేసి వాడు సంతోషంగా పోయేటట్టు చూడండి. మిరాకిల్స్ జరుగుతాయి. మీకు డబ్బు తప్పకుండా దొరుకుతుంది. మీ ప్రాబ్లం, ఆ ప్రాబ్లం నుంచి తప్పకుండా మీరు గట్టెక్కగలుగుతారు.
నేచర్ కూడా మనకు అలా హెల్ప్ చేస్తుంది.
అట్లా హెల్ప్ చేస్తుంది నేచర్. సో ఇది దృష్టిలో పెట్టుకోండి. ఎంత చెట్టుకు అంత గాలి.
అవును,
మీకు 1,00,000 రూపాయలు అవసరం ఉండొచ్చు, వచ్చిన వాడికి ఒక 1000 రూపాయలు అవసరం ఉండొచ్చు. మీ 1,00,000 రూపాయలు మీకు అవసరం ఉన్నప్పుడు ఒక 1000 రూపాయలు ఒకడికి ఇవ్వటం పెద్ద కష్టం కాదు.
కష్టమేం కాదు.
సో వాడి కష్టం తీర్చండి, వాడు సంతోషంగా పోయేటట్టు చూడండి. ప్రకృతి will help you in a different way. ఈ చాలా చిన్న టిప్ ఇది, బట్ ఇది ఫాలో అయ్యి వాళ్ళ కష్టాల నుంచి బయటపడ్డ వాళ్ళు లక్షల్లో ఉన్నారు.
అలాగే అండి. మరి అంటే మనకు వచ్చినటువంటి ప్రాబ్లమ్ని కూడా మనం పాజిటివ్గా తీసుకుంటే నేచర్ ఎంత హెల్ప్ చేస్తుంది అన్న విషయాన్ని చాలా చక్కగా తెలియజేశారండి. ధన్యవాదాలు.
సాయిరామ్.